వీళ్ళు ఎవరన్నా కావాలంటే ఇస్తారు. జాగ్రత్త.
జోహార్ pv narasimha rao, అమరహే pv narasimha rao. పెద్దలు స్వర్గీయ ఈ భారతదేశానికి అనేక సంస్కరణలు తెచ్చినటువంటి బహుభాషా కోవిదుడు, ఆంధ్రులు మరిచిపోలేని నాయకుడు pv narasimha rao గారి 20వ వర్ధంతి. ఆయన అందరూ విస్మరించినా మా ప్రసాద్ ఏ రోజు విస్మరించలేదు. ప్రతిసారి కార్యక్రమం చేస్తూనే ఉన్నాడు. ఎవరికైనా బతుకున్నవాళ్ళ కార్యక్రమం చేస్తే ఆయనకి రాజకీయంగా ఏదో ఒకటి ఉంటుంది, కానీ ఆ చనిపోయిన వాళ్ళకి చేస్తే ఆయనకు వచ్చేది ఏముంది? కానీ ఒక మంచితనాన్ని, మానవత్వాన్ని మన ప్రజలకి మనం నిలపాలి. ఆ మహానుభావుడికి మనం నివాళులు అర్పించాలి pv narasimha rao గారికి అని చేయటం నిజంగా నా సోదరుడు ప్రసాద్ గారిని నేను అభినందిస్తున్నా. ఈరోజు చూస్తే ఆనాడు మైనారిటీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిలబెట్టి ఒక కాంగ్రెస్ పార్టీకి ఉంది అని నిరూపించినటువంటి ఒక నిజాయితీ పరుడు pv narasimha rao గారు. మరి ఈరోజు దురదృష్టం కాంగ్రెస్ పార్టీ ఆయన పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఏ మీటింగ్లో కూడా ఆయన పేరు చెప్పడం కానీ, ఆయన వర్ధంతులు జరపడం కానీ, ఆయన జయంతులు చేయడం కానీ ఎక్కడా నాకు కనపట్ల. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విస్మరించింది. అది చాలా తప్పు. ఎందుకంటే ఒక తెలుగుదేశం వాదైనా, ఒక చనిపోయిన తర్వాత ఆయన ఏ పార్టీ అయినా మనం పార్టీలు తీసుకోం, మనం తీసుకునేది ఆయన వ్యక్తిత్వం. అందుకని pv narasimha rao గారు చేయటం చాలా మంచి పరిమాణంగా ఒక మంచి పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు విస్మరించిందో నాకు అర్థం కావట్లే. మరి కాంగ్రెస్ పార్టీని కాపాడి ఆ రోజు పార్టీ నిలబెట్టినటువంటి మహానుభావుడు కనీసం ఈరోజు ఒక కౌన్సిలర్గా ఉండి ఎంతో సంపాదించిన వ్యక్తులు ఉన్నారు, మా ప్రసాద్ కాదనుకోండి. కానీ ప్రధానమంత్రిగా ఉండి కోర్టుకు ఫీజు చెల్లించిన పరిస్థితిలో ఉన్నాయంటే ఆయన పరిస్థితి ఏందో మీరు అర్థం చేసుకోవచ్చు. అటువంటి మహానుభావుని గుర్తు చేసుకోవటం మనందరి కర్తవ్యం. నేను అందుకనే మొన్న అడిగాను పార్టీలకు అతీతంగా కూడా నెల్లూరులో విగ్రహాలు కొంతమంది పెట్టాలి. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ కాదు, కాకపోయినా చనిపోయిన వ్యక్తి, అతనిది కావాలి. ఆనం వివేకానంద రెడ్డి గారిది విగ్రహం ఆనాడు అడిగింది. నెక్స్ట్ శ్రీధర కృష్ణారెడ్డి గారిది, నెక్స్ట్ ఉక్కాల రాజేశ్వరమ్మ గారిది, నెక్స్ట్ పార్లమెంటు నెక్స్ట్ మాగుంట పార్వతమ్మ గారిది. అదే రకంగా గిరిజనుల కోసం ఎంతో తన జీవితాన్ని త్యాగం చేసిన వెన్నెలకంటి రాఘవయ్య గారి ఈ విగ్రహాలు ఆనాడు మనం నా ప్రమాణ స్వీకారోత్సవంలో అడిగాను. కొంతమంది పార్టీలు వేరు కావచ్చు, కానీ చనిపోయిన తర్వాత వారు అందరికీ కూడా మన సమానులే. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ మహానుభావుడి వర్ధంతి 20 చేయటం మరొకసారి ప్రసాద్ గారిని అభినందిస్తూ, దీనికి వచ్చిన పెద్దలందరినీ కూడా వాళ్ళని అభినందిస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రసాద్ గారు ఎన్నో చేయాలని, అదే రకంగా ఈ దేశానికి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చినటువంటి మహానుభావుడు, ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా మేము నడుస్తామని, తప్పకుండా ఆయన ఆదర్శంగా కూడా తీసుకుంటామని, అదే రకంగా ఎప్పుడు ఏ పార్టీ అయినా పార్టీలుగా చూడాల్సింది ఎవరు పనిచేశారా అనేది చూడాలి. ఒక తెలుగుదేశం వాదులు మేమందరం కూడా అయినా కూడా ఆయన చేస్తున్నామంటే, మరి కాంగ్రెస్ పార్టీ విస్మరించిందంటే ఇంతకన్నా సిగ్గుమాలి చర్య ఇంకోటి లేదు. మరొకసారి ఆ మహానుభావుడికి 20 వర్ధంతి మా నివాళులు అర్పిస్తూ అందరూ నమస్కరిస్తున్నాం.
స్వర్గీయ మాజీ ప్రధాని pv narasimha rao గారి 20వ వర్ధంతి కార్యక్రమాన్ని బాలాజీనగర్లో ఉగాది సెంటర్లో చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ kotamreddy srinivasulureddy గారు, పివి అభిమానులు అనేక మంది ఈ కార్యక్రమానికి విచ్చేసి నివాళులు అర్పించారు. ఒక మాజీ ప్రధానమంత్రిగా, తెలుగువాడుగా దేశ ప్రగతి కోసం పాలనా సంస్కరణలు తెచ్చి దేశ ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించి తెలుగు జాతి గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి వ్యక్తిగా pv narasimha rao ఒక మహారాజనీతిజ్ఞుడుగా దేశ ప్రజల హృదయాల్లో నిలబడిపోయాడు. pv narasimha rao గారు ఈ దేశానికి దశాదిశ నిర్దేశించడమే కాకుండా ఆనాడు వారికి ముందున్నటువంటి చంద్రశేఖర్ గారి ప్రభుత్వం భారతదేశ బంగారు నిల్వలను ప్రపంచ బ్యాంకులకు తాకట్టు పెట్టి భారతదేశ సార్వభౌమికతను మీద ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్న రోజుల్లో ఆయన ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన మరుక్షణమే ఆ యొక్క ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టినటువంటి భారత బంగారు నిల్వలను విడిపించినటువంటి రాజనీతిజ్ఞుడు pv narasimha rao గారు. pv narasimha rao గారు ఒక రాజనీతిజ్ఞుడుగానే కాకుండా సాహితీవేత్తగా, బహుభాషా కోవిదుడుగా, ఒకవేళ ప్రధాన పదవిని అధిష్ఠించకపోతే కుర్తాళ సిద్ధేశ్వరి పీఠానికి పీఠాధిపతిగా కూడా అయ్యేటువంటి పరిస్థితులు ఆనాడు చర్చించుకుంటూ ఉన్నారు, ప్రతిపాదన కూడా జరిగింది. అటువంటి సమయంలో అనుకోని పరిస్థితుల్లో ఆయన ప్రధానిగా పోటీ చేస్తే మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున వారికి నివాళులు అర్పించడానికి కారణం, తెలుగువాడుగా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, అందున ఆనాడు ప్రధానిగా పోటీ చేసిన సందర్భంలో pv narasimha rao గారు నంద్యాలలో ఎంపీగా పోటీ చేస్తే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు తెలుగువాడు ప్రధానిగా ఉన్న సందర్భంలో తెలుగువాడికి పోటీ పెట్టకూడదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిని పోటీ పెట్టకుండా పార్లమెంటుకు పంపించినటువంటి సందర్భం ఆనాడుంది. తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు అతీతంగా తెలుగువాడు ఏ స్థానంలో ఉన్నా కూడా వాడిని గౌరవించాలనేటువంటి సంకల్పం ఏదైతే ఎన్టీ రామారావు గారు చెప్పారో దాని ప్రకారమే ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఒక మాజీ ప్రధానమంత్రిగా కోట్లాది రూపాయల ఆస్తులు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఒక నీతి నిజాయితీ మూర్తీభవించినటువంటి వ్యక్తిగా తాను 5 సంవత్సరాలు మైనార్టీ ప్రభుత్వాన్ని నిలబెట్టే ప్రయత్నంలో ఎదుర్కొన్నటువంటి కొన్ని కేసుల్లో ఆ లాయర్లకు ఫీజులు చెల్లించడానికి ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత వాళ్ళ యొక్క వ్యక్తిగత సహాయకుడు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ PVRK Prasad గారికి ఫోన్ చేసి, ప్రసాద్, మా వంగరలో ఉన్నటువంటి నా ఇంటి స్థలాన్ని అమ్మేసేయండి, లాయర్లకు ఫీజులు చెల్లించాలా, కేసులు ఫైనల్కు వచ్చేసాయని చెప్పిన సందర్భం వారి యొక్క నీతి నిజాయితీకి నిలువుటద్దంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఏదైతే తెలుగువాడి సార్వభౌమాధికత కోసం పోరాడిందో అదేవిధంగా తెలుగువాడు ఎక్కడున్నా గుర్తిస్తుందనే దానికి నిదర్శనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. pv narasimha rao గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకుంటూ నెల్లూరు నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా శ్రీనివాసరెడ్డి గారు నారాయణ గారి సహకారంతో మరింత ఈ నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు మన pv narasimha rao గారి 20వ వర్ధంతి రోజున మనందరం కలిసి ఆయనకి నివాళులు జరపడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ అయినటువంటి శ్రీ శ్రీనివాసరెడ్డి గారు విచ్చేసినందుకు వారికి మా యొక్క సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల తరఫున ఈరోజు వారికి ముఖ్యంగా ఒక విషయాన్ని తెలియజేయపరుస్తున్నాం. మీ హయాం లోపల pv narasimha rao విగ్రహాన్ని మాకు కానీ స్థలం చూపిస్తే మంచి సెంటర్లో విగ్రహాన్ని పెట్టడానికి మేము ముందుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ కాదు, ఎక్కడ కూడా అటువంటి మహానుభావుడికి ఏ ఊర్లో కూడా ఒక విగ్రహం అనేది కూడా ఈ రోజు వరకు లేదు. కాబట్టి అది కూడా ఆ నాంది మన శ్రీనివాసరెడ్డి ద్వారా పలకాలని చెప్పేసి సభాముఖంగా వారికి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. మీ యొక్క ఆ యొక్క ఏదైతే అన్నారో మేము నెల్లూరు అభివృద్ధి చేస్తామని, మాకు కానీ ఆ యొక్క స్థలాన్ని ఇప్పిస్తే వారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందువలంటే మేము ప్రతి సంవత్సరం కూడా అదే అడుగుతున్నాం ప్రతి ఒక్కరిని కూడా. కాబట్టి ఈరోజు మా ఉడా చైర్మన్ అయినటువంటి శ్రీనివాసరావు ఆ రోజు 9 నెలలు ఉన్నారు. వారికి ఏదైనా చేయాలన్నా కూడా వారికి అందుబాటులో లేకుండా జరిగింది ఇది. కాబట్టి ఈసారి 5 సంవత్సరాలు ఇక్కచ్చిగా ఉంటారని చెప్పేసి మాకు మీ అందరూ కూడా కోరుకుంటాం. వారికి మా హిందూ ఆ యొక్క స్థలాన్ని ఇప్పిస్తారని చెప్పి మేము నెక్స్ట్ ఇయర్ కల్లా మేము ఆయన విగ్రహం పెట్టి మీ చేతిగుండా ఆయన వర్ధంతి జయంతిని నిర్వహిస్తామని చెప్పి స్వామి మీకు తెలియజేస్తున్నాం. మాకు అది అనుగ్రహించాల్సిందిగా మా బ్రాహ్మణ సంఘాలు అందరి తరఫున కూడా కోరుకుంటాం.